సూర్యాపేట జిల్లా ఐడిఓసి మీటింగ్ హాల్ నందు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, జిల్లా అధికారులు, వివిధ కుల సంఘాల నాయకులు, కలెక్టరేట్ సిబ్బందితో కలిసి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు తమ బాధ్యతగా సమాజానికి మంచి చేసేలా కృషి చేయాలన్నారు. జిల్లాల్లో విద్యా వ్యవస్థపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరుగుతుందన్నారు. విద్యార్థులు విద్యను అభ్యసించడంతో పాటు చాకలి ఐలమ్మ లాంటి వీరనారి చరిత్ర తెలుసుకోవడం, ఆమె పోరాట పటిమ, ఆమె సంకల్పం లాంటి విషయాలను తెలుసుకోవడం చాలా ముఖ్యమన్నారు.
ఐలమ్మ గారి గురించి డిపిఓ గారు కూడా చాలా మంచిగా వివరించారు, చాలా సంతోషం. ఆ అంశాలు ఆ కథ రూపం కావచ్చు, పాట రూపం కావచ్చు, స్టోరీ లేదంటే సిలబస్లు కావచ్చు, అది ఇంకా భావితరాలకు తెలిస్తేనే వారికి ఉన్న పరిస్థితిలో ఆ పరిస్థితి తెలుసుకోవడం ఒకటి, కానీ దాని నుంచి మళ్ళీ స్ఫూర్తి తీసుకొని మోటివేషన్ తీసుకొని ఇంకా ముందు పోవడానికి కూడా వాళ్ళు ఆ స్ఫూర్తి తీసుకోవాలి ప్రత్యేకంగా ఉన్న ఒక అంశం. మనం అందరూ మాట్లాడడం చాలా సంతోషం. కొన్ని విషయాలు నేను గమనించింది ఏంటంటే, పైన వచ్చి మాట్లాడిన వాళ్ళు అందరూ మేలు ఉన్నారు, ఇద్దరు మహిళలు మాట్లాడినారు, చాలా చక్కగా మాట్లాడినారు, కానీ ఎందుకు డైస్ ఎక్కలేదు. అప్పుడు కొంత గ్యాప్ ఉంది, అది తెలిసి ఉన్నదా తెలియక ఉన్నదా, అది పోవాలి. ప్రత్యేకంగా అందరూ కూడా ఆలోచన చేసి, వారు ఒక అంశం అన్నారు, ఏదో 80% భద్రత లేదని. సరే, పర్సంటేజ్ తక్కువ ఉన్నాయి, కానీ he wants to indicate ఎవరు చూసినా ఒక్కొక్క ఇన్స్టిట్యూషన్లో ఒక్కొక్క పరిస్థితిలో ఒక్కొక్క గ్రామం ఒక్కొక్క సిటీలో ఉన్న పరిస్థితి వేరే ఉంటుంది. భద్రత ఎవరి నుంచి రావాలి? సమాజంలో ఉన్న వ్యక్తులు, పరిస్థితుల నుంచి. మరి అది మారితే ఆ భద్రత విషయం ఆటోమేటిక్లీ మారిపోతుంది. సో ఆ సమాజానికి మనం ముందుగా మంచి దారిలో తీసుకోవడం కోసం అందరు కృషి చేయాలి. అది ఇండివిజువల్లీ కావచ్చు, ఒక గ్రూప్ పరంగా వేరే వేరే సంఘటనలు కావచ్చు, సంఘాలు కావచ్చు, గవర్నమెంట్ పరంగా కావచ్చు, అందరూ at the end of the day మనం ఏంటంటే అందరు అభివృద్ధి చెందాలి, అందరికీ సమానం న్యాయం ఉండాలి, అందరికి మంచి అవకాశాలు ఉండాలి మనం కోరుతున్నాం. ఆ దిశగా మనం పోవాలి. నేను ప్రత్యేకంగా అందరు కోరేది ఏంటంటే, ఎప్పుడు చెప్తా ఉన్నాం, ఈ హాల్లో కూడా కూర్చున్న వాళ్ళు ఇక్కడ ఎందుకు వచ్చారంటే మీరు చదివినారు కాబట్టి ఇక్కడ ఉన్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు. మా DO గారికి, డిఐఓ గారికి ఎప్పుడు నేను సతాయిస్తూ ఉంటాను చదువు మీద. అటెండెన్స్ ఎందుకు తక్కువ ఉంది, స్కూల్కి ఎందుకు రాలేదు, టీచర్స్ ఎందుకు, రిజల్ట్ ఎందుకు బాగాలేదు. ఈరోజు కూడా మధ్యాహ్నం ఎడ్యుకేషన్ రిలేటెడ్ టీచర్స్ సంబంధించి ఒక ప్రోగ్రామ్ ఉంది.
చదువులో పుస్తకంలో ఉన్న చదువు మాత్రం కాకుండా ఇట్లాంటి వీరు మహాపురుషుల నుంచి మోటివేషన్ తీసుకోవాలి. Context is also important. ఆ సమయంలో ఆ పరిస్థితిలో వారు ఒక యుద్ధానికి సిద్ధమయ్యారు, పోరాటం చేశారు, దానికి సాధించిండ్రు, ముందు మంచి కాలం వారు తీసుకొచ్చారు, మనం అది అనుభవిస్తున్నాం. ఈ సమయంలో ఏంటి, ఇప్పుడు ఉన్న జనరేషన్, ఇప్పుడు ఉన్న తరాలు, ఇప్పుడు ఉన్న మన ముందు ఉన్న ఛాలెంజెస్ ఏంటి, అది మనం గమనించాలి. At the end of the day everybody likes freedom. కానీ ఆ ఫ్రీడమ్ గురించి మాట్లాడమంటే మనం చాలామంది స్టక్ అయిపోతాం. స్వాతంత్రం ఉండాలి, వచ్చింది, ఇంకా రావాలంటారు. ఏ స్వాతంత్రం, ఎట్లా రావాలి, ఏ దాంట్లో రావాలి? అది ఆలోచనలో ఉండాలి, ఆర్థికంగా ఉండాలి, సామాజికంగా ఉండాలి, విద్యలో ఉండాలి, ఉద్యోగాల్లో ఉండాలి, మన పనితీరులో ఉండాలి, మన సమాజంలో మన.